ఈసారి బిగ్ బాస్ హౌస్లో పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ అడుగుపెట్టారు. వారి మాటలు, స్టేజ్ పైన వేసిన ఏవి వీడియోల ప్రకారం ఎక్కువ కష్టాలు పడింది నాగమణికంఠ అనే చెప్పుకోవాలి. పుట్టిన మరుసటి ఏడాదికే తండ్రి చనిపోవడం వల్ల తల్లే అతని ప్రపంచం. ఇలాంటి సమయంలో ఆమె క్యాన్సర్తో కన్నుమూయడం, గుండె నిండా ఆ బాధని నింపుకున్న అతను ఇంటి నుంచి ఏకాకిగా బయటకు వచ్చేశాడు. సీరియల్లో నటిస్తూ తెలుగువారికి దగ్గరయ్యాడు. బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో పదో కంటెస్టెంట్గా నటుడు నాగమణికంఠ ఎంట్రీ ఇచ్చారు. నాగమణికంఠ ఎవరు, ఆయన రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి పదిన ఏపీలో జన్మించారు నాగమణికంఠ. చిన్నతనం నుంచి వివిధ కళలపై ఆసక్తి ఉంది. చదువు పూర్తయిన తర్వాత సినిమా రంగంలోకి వచ్చారు. నటుడు కావాలనే కోరికతో నాగమణికంఠ పరిశ్రమలో అడుగుపెట్టారు. ఈ క్రమంలో పలు షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్లు కూడా చేశారు. సోషల్ మీడియాలో నాగమణికంఠకు మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. తెలుగులో కస్తూరి అనే సీరియల్లో కూడా నటించారు. నాగమణికంఠ ప్రియస్వాగతం కృష్ణ అనే వెబ్ సిరీస్ కూడా చేశాడు. ఇది రొమాంటిక్ లవ్ ఎంటర్టైనర్గా తెరకెక్కింది. ఈ సిరీస్ ఆడియన్స్ని మెప్పించింది. ఇన్స్టాగ్రామ్లో అతనికి లక్షకు పైగా నెటిజన్స్ ఫాలో అవుతూ ఉన్నారు. బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన సమయంలో అతని ఏవి, అతని జీవితంలో పడిన కష్టాలు చూసి అందరికీ బాధ కలిగింది. ఒక మనిషిని ఎన్ని విధాలుగా బాధ పెట్టవచ్చో అన్ని విధాలుగా మణికంఠతో విధి ఆడేసుకుంది. పుట్టిన రెండు సంవత్సరాలకే తండ్రి చనిపోవడం, ఆ తర్వాత తల్లి రెండో వివాహం చేసుకోవడం, నాగమణికంఠకు ఊహ తెలిసేసరికి తన ముందు ఉన్నది తన తండ్రి కాదని తెలిసింది. అంతేకాక అతన్ని తన తండ్రిగా యాక్సెప్ట్ చేయలేకపోయాడు. తరచూ ఇంట్లో చిన్న చిన్న గొడవలు జరిగేవి. ఇవే చాలదన్నట్టు నాగమణికంఠ తల్లికి క్యాన్సర్ వచ్చింది. దీంతో ఆమెను కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. అయినా ఫలితం లేకుండా పోయింది. రెండు వేల పంతొమ్మిదిలో తల్లిని కోల్పోయాడు మణికంఠ. ఆమెకు పెద్ద కర్మ చేసిన మరుసటి రోజే ఇంటి నుంచి బయటకు వచ్చేశాడు. దేవుడు మనకు జరిగిన లోటుని ఏదో ఒక రూపంలో భర్తీ చేస్తాడు అన్నట్టు తల్లి లేని బాధ, ఆర్థిక ఇబ్బందులు ఉన్న సమయంలో ఐపీసీసీ పూర్తి చేశాడు. మంచి ఉద్యోగం వచ్చింది. జాబ్ రావడాన్ని, ఆ సంతోషకరమైన సమయాన్ని ఎవరితోనైనా షేర్ చేసుకోవాలంటే తన పక్కన ఎవరూ లేరు. ఎంతో బాధపడేవారు. తర్వాత తన జీవితంలోకి ప్రియా అనే అమ్మాయి వచ్చింది. ఆమెని వివాహం చేసుకున్నాడు. తర్వాత ఇద్దరూ అమెరికా వెళ్ళిపోయారు. ఈ క్రమంలోనే అతనికి అమెరికాలో ఉండగా ఒక పాప జన్మించింది. తన తల్లే తిరిగి పుట్టిందని సంతోషించాడు. చిన్న చిన్న విభేదాలు భార్యాభర్తలకు వచ్చాయి. అయితే జీవితంలో ఏదైనా ఇంకా పెద్దగా సాధించాలని అమెరికా నుంచి ఇండియా వచ్చాడు. భార్య ప్రస్తుతం అమెరికాలోనే ఉద్యోగం చేస్తోంది. అయితే ఇద్దరి మధ్య గొడవలు జరిగి విడిపోయారనేలా చాలామంది భావించారు. కానీ అది వాస్తవం కాదు. ఒకరోజు నాగమణికంఠ తన భార్య గురించి ఆసక్తికరమైన విషయాలు కూడా చెప్పారు. స్టేజ్పై తన భార్య తనని ఇండియా వెళ్ళిపోమందని, తన కూతురు కూడా తన దగ్గర ఉందని చెప్పడంతో మణికంఠ భార్యపై నెగిటివ్ ఫీలింగ్ వచ్చేసింది అందరికీ. అయితే మణికంఠ భార్య చాలా మంచిది, ఆమె బంగారం. ఈ మాట చెప్పింది నాగమణికంఠనే. వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవలేం లేవు. వాళ్ళెప్పటికీ ఫోన్లు కూడా చేసుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. నాగమణికంఠని హౌస్లోకి పంపించింది కూడా ఆయన భార్య ప్రియ.
ఆయన హౌస్లోకి వెళ్ళడానికి షాపింగ్కి కావాల్సిన డబ్బులు కూడా మణికంఠ భార్య ప్రియా పంపించింది. అతను ఏదైనా సాధించాలనే తపంతో యుఎస్ నుంచి వచ్చేశాడు ఇక్కడికి. అంతే తప్ప భార్య కూతురుతో విడిపోయి కాదని తెలుస్తోంది. లైవ్ ఎపిసోడ్లో శేఖర్ భాషతో చెప్పాడు నాగమణికంఠ ఈ విషయాలన్నీ. తను చేసిన మిస్టేక్ ఏమీ లేదు, నేను చేసిన మిస్టేకు ఏమీ లేదు. తను చాలా మంచి అమ్మాయి, నా రాత అలా ఉంది, విధి ఆడిన నాటకం. నా కూతురికి ఏడాది వయసు, నా కూతురికి నేను రెస్పెక్ట్గా ఉండాలి, నా కూతురికి సంపాదించి పెట్టాలి. మొన్నటి వరకు నేను భర్తనే, కానీ ఇప్పుడు తండ్రినయ్యాను. ఏది ఏమైనా సరే నేను ఇక్కడి నుంచి కదలను. కోట్లాడైనా సరే ఏడ్చైనా సరే ఇక్కడే ఉంటాను. కప్పు కొట్టాలని అనుకోవడం లేదు, కానీ ఉండాలని భావిస్తున్నాను. నేను అత్యాశకి పోవడం లేదనే విషయాన్ని చెప్పాడు మణికంఠ. బిగ్ బాస్ ఆఫర్ వచ్చినప్పుడు నా వైఫ్కి ఫోన్ చేసి చెప్పాను, నీకు వస్తుంది నువ్వు వెళ్ళు అని నమ్మకంగా చెప్పింది. నాకు కావలసిన డబ్బులు కూడా పంపించింది. అన్నీ కొనుక్కున్నాను. అప్పుగా ఇవ్వు అని అడిగాను. ఆ టాపిక్ వదిలే, డబ్బులు పంపిస్తున్నాను, వెళ్ళి బాగా గేమ్ ఆడని చెప్పి పంపించింది. ఆ డబ్బులు తీసుకుని షాపింగ్ చేశాను, హౌస్లోకి అడుగు పెట్టానంటూ చెప్పుకొచ్చాడు నాగమణికంఠ. మొత్తానికైతే హౌస్లో అడుగుపెట్టిన పద్నాలుగు మంది కంటెస్టెంట్స్లో నాగమణికంఠ లైఫ్ స్ట్రగుల్స్ చాలా పెయిన్ఫుల్గా అనిపించాయి. అంతేకాదు, మనిషి కూడా మణికంఠ పేరుకు తగ్గట్టుగానే మన పక్కింటి అబ్బాయిలా కనిపించాడు. ఇక నాగమణికంఠ తండ్రి అమర్నాథ్, ఇక చెల్లి కావ్య కూడా ఉంది ఆయనకు. నాగమణికంఠ బిగ్ బాస్ ఎంట్రీ తర్వాత స్టెప్ ఫాదర్ ఇంట్లో అతను ఇబ్బంది పడినట్టు కొందరు భావించారు. ఈ విషయంపై అతని చెల్లి ఓ క్లారిటీ కూడా ఇచ్చారు. తన అన్నయ్య స్టెప్ ఫాదర్ అనేది నెగిటివ్ వేలో చెప్పలేదని, తమ తల్లి మరణం తర్వాత ఇంటి నుంచి బయటకు వెళ్లాలనేది పూర్తిగా తమ అన్నయ్య నిర్ణయమని, తమ తండ్రి ఎప్పుడూ తమ ఇద్దరికీ అండగా ఉన్నారని నాగమణికంఠ చెల్లెలు కావ్య సోషల్ మీడియాలో ఒక పోస్ట్ రూపంలో తెలియజేశారు. తండ్రి అన్నయ్యతో దిగిన ఫోటో కూడా ఆమె షేర్ చేసుకున్నారు. నాగమణికంఠ చెల్లెలు కావ్యకు వివాహమైంది. భర్త వినయరావు. భర్తతో దిగిన ఫోటోలు కూడా ఆమె తరచూ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు. గ్రాండ్ లాంచింగ్ రోజు దర్శకుడు అనిల్ రావిపూడి వచ్చి తొలి రోజే ఎలిమినేషన్ ఉంటుందని, హౌస్లోకి వచ్చిన వాళ్లతో లక్కీ డ్రా ద్వారా స్వైప్ చేస్తున్నామని చెప్పారు. ఎవరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారో చెప్పాలని అన్నప్పుడు ఆదిత్య, అలాగే నైనిక, బేబక్క, విష్ణుప్రియ, సోనియా వీళ్ళందరూ కూడా నాగమణికంఠ బయటకు వెళ్ళిపోవాలని ఓటు వేశారు. దాంతో మణికంఠ చాలా ఎమోషనల్ అయ్యాడు. నా లైఫ్ అయిపోయింది అన్న టైంలో నాకు ఈ అవకాశం వచ్చింది. మీకు ఇది ఒక అవకాశం కావచ్చు, కానీ నాకు ఇది ఒక్కటే అవకాశం అని కన్నీళ్లు పెట్టుకునేంత పని చేశాడు. ఆ తర్వాత అదంతా ఫ్రాంక్ అని అన్నారు. కొంచెం స్థిమితపడ్డాడు మణికంఠ. బిగ్ బాస్ ఎయిట్లోకి ఎంట్రీ ఇస్తూ లైఫ్తో గ్యాంబిల్ ఆడి వచ్చానని, ఈ గ్యాంబిల్ ఆడడం తన కొత్తేమీ కాదని నాగమణికంఠ ధీమాగా చెప్పాడు. ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడుతూ, నీ కథ బయోపిక్ తీస్తే ఏం పేరు పెడతావని అడిగితే ఆఖరి పోరాటమని సమాధానమిచ్చాడు మణికంఠ. బిగ్ బాస్ ద్వారా నేను కోల్పోయిన రెస్పెక్ట్ని మళ్లీ సాధించుకుంటానని చెప్పాడు. టైటిల్ కొట్టాలని గట్టి విశ్వాసంతో ఉన్నాడు. మరి నాగమణికంఠ లైఫ్ స్టోరీపై మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ సీజన్లో పద్నాలుగు మందిలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరని మీరు భావిస్తున్నారు? తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.